Who proposed Non directive type of Counselling? Who proposed Non directive type of Counselling? అనిర్దేశక రకం కౌన్సిలింగ్ను ఎవరు ప్రతిపాదించారు? అనిర్దేశక రకం కౌన్సిలింగ్ను ఎవరు ప్రతిపాదించారు? So Carl Rogers proposed Non directive type of Counselling. Carl Rogers అనిర్దేశక రకం కౌన్సిలింగ్ను ప్రతిపాదించడం అనేది జరిగింది. అనిర్దేశక రకం కౌన్సిలింగ్కే మరొక పేరు ఏంటంటే కౌన్సిలీ సెంటర్డ్ కౌన్సిలింగ్ అంటారు. కౌన్సిలీ సెంటర్డ్ కౌన్సిలింగ్ మామూలుగా సహాయార్థి రకం కౌన్సిలింగ్ అని కూడా మరొక పేరుంది. ఇందులోపట మామూలు ఏమవుతుంది అంటే కౌన్సిలర్ ఏం చేస్తాడు అంటే కౌన్సిలీ ఎవరైతే సమస్యతోటి తన వద్దకు వస్తారో వాళ్ళని కౌన్సిలీ అంటారు. కౌన్సిలీకే ఆ సమస్యను పరిష్కరించుకునే సామర్థ్యం ఉందని బలంగా నమ్ముతాడు. అతడు ఇట్లాంటి ఒక రకంగా స్కఫోల్డింగ్ లాగా సహాయపడుతుంటాడు. మనం స్కఫోల్డింగ్ అనే పదం సైకాలజీలో వాడుతుంటాం కదా. ఇక్కడ ఏం చేస్తాడంటే తనకు తానే ఆలోచించుకుంటాడు, ఆ సమస్య పరిష్కారానికి ఏం చేస్తే బాగుంటుంది, మీరు ఏమనుకుంటున్నారు. కౌన్సిలరు ఏం చేస్తారంటే కౌన్సిలరే మామూలుగా మోటివేట్ చేస్తుంటారు, ఏంటిది మీ సమస్య ఏంది, ఎట్లా వచ్చింది, మరి మీరు ఏమనుకుంటున్నారు అని నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ లోపల వాళ్ళకు వాళ్ళే ఆలోచన చేసుకొని సమస్యను పరిష్కరించుకునే విధంగా మామూలుగా ఏం చేస్తారంటే సహాయపడడం అనేది జరుగుతుంది. అందుకే దీన్ని ఏమంటారంటే సహాయార్థి రకం కౌన్సిలింగ్ అని కూడా అంటారు. కౌన్సిలీ సెంటర్డ్ కౌన్సిలింగ్ అంటే కౌన్సిలింగ్లో రెండు ఉంటా ఇద్దరు ఉంటారు, కౌన్సిలీ ఉంటారు, కౌన్సిలర్ ఉంటారు. ఎవరైతే కౌన్సిలింగ్ చేస్తారో వారిని వారిని కౌన్సిలర్ అంటారు. ఎవరైతే సహాయం కోసం వస్తారో వాళ్ళను కౌన్సిలీ అని పిలవడం అనేది జరుగుతుంది. ఇంకొక రకం ఏంటంటే మామూలుగా డైరెక్టివ్ టైప్ ఆఫ్ కౌన్సిలింగ్ ఉంటుంది. డైరెక్టివ్ టైప్ ఆఫ్ కౌన్సిలింగ్ అందులో ఇప్పుడు అంటే నిర్దేశక రకం కౌన్సిలింగ్. ఇక్కడ కౌన్సిలరే సజెస్ట్ చేస్తుంటాడు. కౌన్సిలర్ ఏం చేస్తాడంటే డైరెక్షన్ ఇస్తుంటాడు, మీరు ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేయండి. ఆమెకు ఆమె ఆమెకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆమె వచ్చింది, సార్ నేను టైపిస్ట్గా జాయిన్ కావాలన్నా లేకుంటే టీచర్గా వచ్చింది జాబ్ జాయిన్ కావాలంటే డైరెక్ట్గా చెప్తాడు. ఏమంటాడంటే మీరు టీచర్గా జాయిన్ కండి అని, ఫర్ ఎగ్జాంపుల్ టీచర్గా జాయిన్ కండి బాగుంటుంది. దీన్ని డైరెక్టివ్ టైప్ అంటారు. అట్లా కాకుండా ఏంటంటే వాళ్ళని వాళ్ళనే ఆలోచించుకోవడం, అంటే మీకు ఏరియా ఇంట్రెస్ట్ ఉంది, మరి మీకు ఫ్యూచర్లో ఏముంటుంది, అన్ని కోణాల్లో మీరు ఆలోచించుకోండి అని సపోర్ట్ చేస్తాడు. ఎందులో అంటే నాన్ డైరెక్టివ్ కౌన్సిలింగ్ రకం. So non directive type of కౌన్సిలింగ్ను ప్రవేశపెట్టింది ఎవరు అంటే కార్ల్ రోజర్స్. సో దీన్ని అనిర్దేశక రకం కౌన్సిలింగ్ అంటారు, కౌన్సిలింగ్ సెంటర్డ్ అని కూడా.